Welcome to విద్యా ఉద్యోగ సమాచారం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా విషయంలోకి వెళ్దాం. రైతుల రుణమాఫీ గురించి మాట్లాడితే, సెప్టెంబర్ 30 వరకు రుణమాఫీ ఎవరికైతే కాలేదో వారందరికీ వేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు వేయలేదు. అయితే రైతులు ఆందోళన చేయడం, తర్వాత ప్రతిపక్షాలు రైతులతో గొంతు కలపడంతో రేవంత్ సర్కార్ దిగొచ్చిందని చెప్పొచ్చు. ఈ అక్టోబర్ మొదటి వారం వరకు వారి వారి అకౌంట్లలో వేస్తామని చెప్పింది. రైతుల అకౌంట్లలో, తర్వాత ఆధార్ కార్డులలో తప్పుగా ఉన్నవారు 1 లక్ష మంది దాకా ఉన్నారని చెప్పొచ్చు. అదేవిధంగా రేషన్ కార్డు లేని రైతులు 4 లక్షల పైగానే ఉన్నారని సర్వేల ప్రకారం తెలిసింది. అయితే మరి వీరందరికీ ఇప్పుడు అక్టోబర్ 12 లోపు వారి వారి అకౌంట్లలో జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందని చెప్పవచ్చు. మరి వీరికి మాత్రమే వేసి 2 లక్షల పైగా ఉన్న వారికి కూడా అందరికీ రుణమాఫీ వర్తింపజేస్తామని చెప్పిన ప్రభుత్వం 2 లక్షల పైగా ఉన్నవారికి గురించి ఇంకా నిర్ణయం తీసుకోలేదని చెప్పవచ్చు. అయితే వ్యవసాయ అధికారులను కలిస్తే వాళ్ళు చెప్పే విషయం ప్రకారం ఏంటంటే, ఇంతకు ముందు చెప్పినట్లుగానే ఏదైతే 2 లక్షల పైన ఉందో అది కట్టుకుంటే మీకు వస్తుందని చెప్తున్నారు. కానీ దాంట్లో కూడా క్లారిటీ అనేది మిస్ అవుతుంది. బ్యాంక్ దగ్గర నుంచి మీకు మెసేజ్ వస్తుంది లేదా ఫోన్ కాల్ వస్తుంది, వచ్చినప్పుడు వేసుకోండి అని ఒకసారి చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎటువంటి గైడ్లైన్స్ రాలేదని చెప్పేసి చెప్పొచ్చు. కానీ మరి ఇప్పటి వరకు ఈ 5 లక్షల మందికి మాత్రం మాఫీ చేస్తుందని చెప్తుంది ప్రభుత్వం. మరి 2 లక్షల పైగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కనీసం ఆ 2 లక్షల వరకు మాఫీ చేసి మిగతాది ఆ రైతులే కట్టుకుంటే కట్టుకుంటారు. కానీ ఆ విధంగా చేస్తే బాగుంటుందని ఆశిద్దాం. 2 లక్షల పైన ఉన్న వారికి కూడా మాఫీ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారు? మీకు రుణమాఫీ అయ్యిందా కాలేదా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ ఇప్పుడు దసరా పండుగ వరకు వారికి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దసరా పండుగ ఈ రుణమాఫీతో సంతోషంగా జరుపుకుంటారని అనుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రభుత్వము 2 లక్షల పైగా ఉన్నవారికి కూడా మాఫీ చేసి వారి కుటుంబాలలో కూడా సంతోషాన్ని చూడాలని ఆశిద్దాం. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలి. అదేవిధంగా ఏవైతే వారు నిర్ణయాలు తీసుకుంటున్నారో ఇంకొకరిని బాధించేలా కాకుండా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండేలా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి మీకు వచ్చినట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోగలరు.